నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Tata Zest X E variant sir. ఇది ట్యాక్సీ ప్లేట్ వెహికల్. ఇది రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది డీజిల్ బండి. దాదాపు లీటర్కి అయితే ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఇస్తుంది. ఒక లక్ష మూడు వన్ మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి సంబంధించిన నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. టోటల్ జెన్యున్ ఉంది సార్. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు కూడా టోటల్ జెన్యున్ ఉంది, ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. చాలా నీట్గా ఉంది బండి అయితే. ఒక్క బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ ఎండ్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి. టోటల్ జెన్యునే ఉంది బండి అయితే. ఒక లక్ష రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది, సిక్స్ గేర్ బాక్స్ ఉంది సార్. ఇది టోటల్ జెన్యునే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ట్యాక్సీ ప్లేట్ వెహికల్ సార్. ఎవరైనా చిన్న బండ్ల ట్యాక్సీ ప్లేట్ కావాలంటే టూ థౌజండ్ నైన్టీన్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. వైట్ కలర్, ఈ డోర్ ఒరిజినల్ ఉంది. బేసిక్ మోడలే సార్. దీనిలో పవర్ విండోస్ కానీ అవి ఏం రావు, నార్మల్ అవే వస్తాయి, మనమే దింపుకోవాలి. ఈ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఈ లోపల డిక్కీలో కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ అయితే కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి, స్టెప్నీ కొత్తది కొనుక్కున్నాడే. థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంది. డీజిల్ బండి సార్. లీటర్కి అయితే ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఇస్తుంది. చాలా నీట్ కండిషన్ ఉంది వెహికల్ అయితే. Two thousand nineteen manufacturing, nineteen registration vehicle. Bumper తప్ప బండి మొత్తం ఒరిజినల్. బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉంటాయి, అక్కడక్కడ టచ్అప్ అయింది సార్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, టోటల్ జెన్యున్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఉందా లేదా మన కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ గురించి అయితే చెప్పలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు. అవసరం అనుకుంటే మీకు దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కావాలంటే కూడా ఇస్తా. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. టాటా జెస్ట్ ఎక్సీ వేరియంట్ ఇది. ఒక లక్ష మూడు వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ చెప్తుండు. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. దాదాపు త్రీ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ అయితే చూసుకోరు.
ఈ బానెట్కి అయితే ఇప్పటివరకు అయితే పాన పెట్టలేదు సార్. ఈ మధ్యకాలంలో ఇంత నీట్ కండిషన్ బండి అయితే రాలేదు మన దగ్గరికి. ఇక ప్రతి స్టిక్కర్ కూడా అట్లనే ఉంది. ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఏం డ్యామేజ్ కూడా లేదు, టోటల్ జెన్యున్ ఉంది. ఒక రీడింగ్ ఒక్కటి మనం చెక్ చేయలేదు సార్. బండి అయితే మొత్తం ఒరిజినల్ ఉంది. ట్యాక్సీ ప్లేట్ వెహికల్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ వెహికల్ చూసుకోర్రి. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది, ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. అది కస్టమర్ అయితే ట్యాక్సీ ప్లేట్ వెహికలే చేసి ఇవ్వంటే వేసిస్తాడు, అది కూడా థర్డ్ పార్టీ కట్టిస్తాడు. ఒక లక్ష మూడు వేలు మాత్రమే తిరిగింది సార్. రెండు వేల పంతొమ్మిది నాలుగు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five call చేయండి. Thank you.